వీక్షకులందరికీ నమస్కారం. మే నెలలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలకి ఏ పరిహారాలని ఆచరించడం ద్వారా వాటి యొక్క ప్రతికూలతను తగ్గించి వాటిని మనం అనుకూలంగా మార్చుకోవచ్చు అనేటువంటి విషయాలు అన్నిటినీ కూడా ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకించి ఈ మాసంలో మిథున రాశి వారికి గత పన్నెండు నెలలుగా ఉన్నటువంటి గురు బలం తగ్గింది. లాభస్థానంలో ఉన్నటువంటి గురువు వ్యయస్థానంలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశారు. పన్నెండో ఇంట్లోనే ఎక్కువ గ్రహాలు ఈ మాసం సగం పూర్తయ్యే టైంకి పన్నెండో ఇంట్లోనే గురుడు, రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడితోటి కూడా కలుపుకుంటే దాదాపుగా ఐదు గ్రహాలు పన్నెండవ స్థానంలోనే ఈ రాశి వారికి కేంద్రీకృతం అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల, మే నెల అనేటువంటిది. ఎందుకంటే నెల ప్రారంభంలో గురుడు మాత్రమే పన్నెండో ఇంట్లో ఉన్నారు. ఆ తదుపరి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం పన్నెండో ఇంట్లోకి రావడం వల్ల అక్కడ ఐదు గ్రహాలు పెరిగిపోయాయి. మరి వ్యయము అనగా పన్నెండవ స్థానానికి ఉండేటువంటి పేరు వ్యయస్థానము. ఎప్పుడైతే ఈ వ్యయస్థానంలోకి ఇన్ని గ్రహాలు కూడుతూ ఉన్నాయో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఖర్చులు పెరుగుతాయి. వ్యయము అంటే ఖర్చు, వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం. ఖర్చు పెట్టే కొద్దీ పెరిగేది ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మిగతా ఏదైనా సరే మనం ఖర్చు పెడితే ఖర్చు అయిపోవలసిందే. అందువల్ల మరి ఈ ఖర్చులు ఎలా పెరుగుతాయి, ఏ ఏ గ్రహం వల్ల ఏ విధమైన ఖర్చులు వస్తాయి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మాసం ప్రారంభంలో ఏ విధంగా ఉన్నారు, చివరిలో ఏ విధంగా వస్తారు అనేటువంటిది చెప్పుకుందాం. ఇక్కడ ఈ మే నెల ఒకటవ తారీఖు నుండి పదవ తారీఖు మధ్యలో ఒక గురుగ్రహం మాత్రమే పన్నెండవ స్థానంలోకి వస్తారు. మిగతా గ్రహాలన్నీ రవి, శుక్రుడు, బుధుడు లాభస్థానంలో ఉన్నారు. అంటే ఈ మే ఒకటి నుండి పది వరకు కూడా సాధారణమైన పరిస్థితులే ఉంటాయి. ప్రత్యేకించి అంత శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు. ఏదైనా ఇబ్బందులు, చిన్నపాటి ఇబ్బందులు ఈ రాశి వారికి తల తలెత్తినా కూడా వాటిని మీరు దాటగలుగుతారు. శారీరక శ్రమ కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఇవేవి కూడా అంతగా ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు లేవు. పదో తారీఖు వరకు సాధారణమైన పరిస్థితే ఉన్నది. ఇక పదవ తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో కనుక చూస్తే రవి అలాగే శుక్రుడు రెండవ స్థానంలోకి వచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడతోటి మూడు గ్రహాల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. ఈ మిథున రాశి వారికి దశమంలో కుజరాహువులు చాలా బలీయమైనటువంటి గ్రహాలుగా ఉన్నారు. అనగా ఎన్ని గ్రహాలు పన్నెండవ స్థానంలోకి వచ్చినా ఉద్యోగానికైతే సమస్య లేదు. ప్రధానమైన విషయం ఏంటి అంటే మీ వృత్తి ఏదైతే ఉన్నదో దానికి ఏ విధమైన ఇబ్బంది వాటిల్లదు. ఎందుకంటే దశమంలో కుజుడికి దిగ్బలం ఉంటుంది, రాహువు కొంత అనుకూలమైనటువంటి గ్రహం కాబట్టి ఉద్యోగానికి సమస్య లేదు. అయితే శుక్రుడు కానీ బుధుడు కానీ పన్నెండో ఇంట్లో గురుడితోటి కలిసి ఉన్నారనుకోండి, శుభమూలో వ్యయశ్చైవ. శాస్త్రం ఒక మాట చెప్పింది, మిథున రాశి వారికి శుభమూలకంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అంటే అనుకోని ఫంక్షన్స్ అంటారు వాటిని. కొన్ని ప్రీ ప్లాన్డ్గా ఉంటారు కొంతమంది, కానీ ఇది అనుకోనటువంటి విధంగా ఒక ఫంక్షన్ రావడం, దానికోసం డబ్బు ఖర్చు పెడుతూ ఉండడం, ఇలాంటి విషయాలు ఈ పదవ తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అనగా మిథున రాశి వారికి మే నెల పది నుండి ఇరవై మధ్యలో గొప్ప ఖర్చు అనేటువంటిది కనబడుతూ ఉన్నది. వాటికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాక అదే సమయంలో రవి యొక్క మార్పు ఎప్పుడైతే జరిగిందో దానివల్ల ఈ వేడి ఎండ తీవ్రత వల్ల వచ్చేటువంటి వాతావరణ మార్పుల ద్వారా వచ్చేటువంటి రకరకాలైనటువంటి సమస్యలతోటి బాధపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని కూడా ఈ రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. అనగా ఒకటి నుండి పదవ తారీఖు వరకు ఏమి ఇబ్బందులు లేవు. పదకొండు నుండి ఇరవై వరకు వచ్చేసరికి వరుసగా వస్తాయి. లోడు పెరిగిపోతుంది, అండగా పని చేయవలసినటువంటివి ఆ పని భారం పెరిగిపోతూ ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి, శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది, అలాగే మానసికమైనటువంటి ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇక ఇరవయో తారీఖు దగ్గర నుండి ముప్పై మధ్యలో కనుక చూస్తే అక్కడ పూర్తిగా గ్రహాలన్నీ కూడా వ్యయస్థానంలోకి వచ్చేస్తున్నాయి. గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, రవి, ఇన్ని గ్రహాలు ఉండడం స్థానచలనాన్ని సూచిస్తూ ఉన్నది. అనగా పదిహేనవ తారీఖు దాటిన తర్వాత నుండే స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం. ఇక్కడ ఖర్చు అనేటువంటిది ఎలా అవుతుందో చెప్తున్నాడు చూడండి. అది మీ కుటుంబ సభ్యుల వల్ల అవ్వచ్చు, మీ బంధువుల వల్ల అవ్వచ్చు, మీ మిత్రుల వల్ల అవ్వచ్చు, ఎలాగైనా సరే డబ్బు ఖర్చు పెడతారు. అంటే మే నెల అంతా కూడా కొంత ఎక్కువగా ఎక్స్పెండిచర్ అనేటువంటిది ఎక్కువగా ఉన్నది. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆదాయానికి ఏమైనా సమస్య ఉందా? ఏ విధమైనటువంటి సమస్య లేదు. ఆదాయం మాత్రం ఖర్చుకు తగ్గట్టుగానే వస్తుంది. ఇది ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. దీనికి కారణం కూడా ఏంటి? వృత్తికి ఇబ్బంది లేదు. కావాలని ఏదైనా మీరు వృత్తిలో మార్పులు చేస్తే తప్పితే, స్వయంకృతాపరాధాలు ఉంటాయి తప్పితే సాధారణంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక స్థానచలనానికి అవకాశం ఉంటుంది అన్నారు. అనగా మీరు ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కానీ, చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగ ప్రాంతం మార్పు చెందించడానికి కానీ, ఉద్యోగ మార్పుకు కానీ, స్థానము అనగా ఉన్నటువంటి ఇల్లు మార్పు కానీ, లేదా పని వేళల్లో మార్పు కానీ, అది ఏదైనా మార్పు జరగచ్చు. కొంత మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది ఇరవై నుండి ముప్పై వరకు కూడా. అలాగే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత నుండి కూడా శారీరక శ్రమ కొంత అధికంగా ఉంటుంది, బర్డెన్ పెరుగుతుంది, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది, ఎక్కువ శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ఉద్యోగస్తులు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. దూరభారాలు లెక్క చేయకుండా ఉద్యోగం కోసం వేరే వేరే ప్రాంతాలకి వెళ్ళి కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబానికి కూడా కొంత దూరంగా ఉండవలసినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే కుటుంబ సభ్యులతోటి అనుకున్నంత స్థాయిలో సమయాన్ని గడపలేకపోవడం కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. ఇక వ్యాపార పరంగా ఈ మాసంలో మిథున రాశి వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా అయితే ఇబ్బంది ఏమీ లేదు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నది. మరి ముఖ్యంగా గురువుల యొక్క అనుగ్రహం ప్రత్యేకించి అవసరం. ఆ గురువుల యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అన్నా లేదా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించాలి అన్నా గురువు యొక్క అనుగ్రహము, ఆయన యొక్క గైడ్ లైన్స్ చాలా ముఖ్యం. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి వల్ల మనోవ్యధలు ఎక్కువగా ఉంటాయి. అనగా మనం చెప్పినటువంటి పని వీళ్ళు చేయట్లేదే, లేదా కుటుంబ సభ్యులు మన మాట వినట్లేదే అనేటువంటి ఆలోచనే కొంత ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ స్త్రీలు మిథున రాశి వారు పక్క వారిని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా వీరు బాధపడుతూ ఉంటారు. ఇది ఈ మాసంలో ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకించి ఖర్చులు తగ్గించుకోవడానికే ప్రయత్నం చేయాలి. అలాగే శారీరక శ్రమ, ఆరోగ్యపరమైన ఇబ్బందులు తగ్గించుకోవడానికి ఎక్కువగా ఈ మాసంలో మిథున రాశి వారు సూర్యారాధన చెయ్యాలి. అలాగే విష్ణు ఆరాధన చెయ్యాలి. అనగా ప్రతి బుధవారం నాడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, అలాగే వీలున్నంత వరకు రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ. ప్రత్యేకించి దానాదులు ఇవ్వవలసి వచ్చినప్పుడు గురువారం నాడు కేజింపావు శనగలను గనక దానం చేసినట్టయితే ఈ ఖర్చు అనేటువంటిది తగ్గుతుంది. అలాగే ఈ మాసంలో పూర్తిగా ఎల్లో కలర్ని, వైట్ కలర్ని, అలాగే గ్రీన్ కలర్ని, రెడ్ కలర్ని కూడా కొంత అవాయిడ్ చేయండి. సాధ్యమైనంత వరకు మిగతా రంగుల్ని మీరు ధరించడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏమవుతుంది అంటే మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.